చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. pawankalyan గారిని ఎలా అయితే మేము చూద్దాం అనుకున్నాం, అభిమానులుగా ఎలా అయితే చూద్దాం అనుకున్నామో అలాగే చాలా ఫుల్ మీల్స్ అన్నట్టుగా ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది.
ఎన్నిసార్లు చూడొచ్చు?
ఆయన స్టైలిష్ లుక్ ముందు ఆ స్టైలిష్ లుక్ కోసం కొన్ని సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ స్టైలిష్ లుక్తో, ఆ యాక్షన్తో అసలు రికార్డుల గురించి ఇప్పుడు మాట్లాడడం అండి, ఎవరికైనా సమాధానం చెప్తాము. ఇది 1000 కోట్లకి వెళ్తుందో 1500 కోట్లకి వెళ్తుందో మనం చెప్పలేము.
సెకండ్ హాఫ్ లాగ్ అంటున్నారు మేడం, వాళ్ళకి ఇచ్చే మీరు ఆన్సర్ ఏంటి?
ఏమీ లేదు, లేకంటే స్టోరీ అనేది స్టోరీ చెప్పాలి కదా ప్రేక్షకులకి. మొత్తం సినిమా మొత్తం కూడా సుజిత్ అలాగే తమను చాలా చాలా చక్కగా చేస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా మా అభిమాన తరపు నుంచి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాము. ఎక్కడ సీట్లో కూర్చొనివ్వకుండా, సీట్లో కూర్చొనే పరిస్థితి లేకుండా వాళ్ళు కొట్టిన తమను కొట్టిన బీజిఎం అవ్వచ్చు, ఇదంతా కూడా ఎక్సలెంట్గా ఉంది నిజంగా. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా చాలా హ్యాపీగా ఉన్నాం.
దర్శకుడు నిరూపించుకున్నాడు, దర్శకుడు అని.
టెర్రరిస్టులు బెటర్ అండి, టెర్రరిస్టులు బెటరు. సుజిత్ కన్నా టెర్రరిస్టులు బెటరు.
ఓజీ.
అంతే.
Super cinema super.